బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ యూనివర్సిటీ నుండి రీసెంట్గా ఒక జాబ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఇది సెంట్రల్ యూనివర్సిటీ అనమాట. ఇందులో మనకి నాన్ టీచింగ్ పొజిషన్స్ కోసం ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో ఇందులో మనకి క్లర్క్ జాబ్స్ ఉన్నాయి, అటెండర్ జాబ్స్ ఉన్నాయి, డ్రైవర్ జాబ్స్ కూడా ఉన్నాయి. దీంతోపాటు ఇంకా హయ్యర్ లెవెల్ జాబ్స్ కూడా ఉన్నాయన్నమాట, లైబ్రరీన్ పోస్టులు లాంటివి. అయితే ఇవన్నీ పర్మనెంట్ జాబ్సే, టెంపరీ జాబ్స్ అయితే కాదు. శాలరీస్ కూడా మనకి నలభై వేల రూపాయల పైన స్టార్ట్ అవుతాయి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. అయితే వీటికి అప్లికేషన్స్ ఆన్లైన్ త్రూ అప్లై చేసుకోవాలి. డిసెంబర్ ఫోర్టీన్త్ అనేది లాస్ట్ డేట్ అనమాట. సో ఈలోపే మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ జాబ్కి సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి, శాలరీస్, ఏజ్ లిమిట్ లాంటివి ఎలా ఉంటాయి అనేవి మొత్తం విషయాలు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, మన channel five thousand subscribers mile స్టోన్కి దగ్గరలో ఉంది. సో వీడియో చూస్తున్న వారు అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ గ్రోత్కి సహకరించండి. అంతేకాక ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తర్వాత మీరు ఏ డిస్టిక్ నుండి అయితే ఈ వీడియోని చూస్తున్నారో ఆ డిస్టిక్ నేమ్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో దీనివల్ల ఏంటంటే ఏ డిస్టిక్ నుండి ఎక్కువ మంది ఉన్నారో చూసుకొని నేను దాన్ని బట్టి ఆ డిస్టిక్లోని రిలీజ్ అయినటువంటి కొన్ని లోకల్ నోటిఫికేషన్స్ ఉంటాయి కదా, గవర్నమెంట్కి సంబంధించినవి, కాంట్రాక్ట్ బేస్డ్ లాంటివి, ఆ జాబ్స్ పైన కూడా నేను వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే ఈ జాబ్స్కి అప్లికేషన్ డేట్ అనేది ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. పద్నాలుగు నవంబర్న రిలీజ్ అయిందనమాట. సో మనకి ఎండ్ డేట్ ఏంచి మనకి డిసెంబర్ పద్నాలుగు వరకు ఇచ్చారు. సో ఈలోపే మనం అప్లై చేసుకోవాలి. మనం అప్లై చేసుకోవడానికి ఫీజు అనేది చూసుకున్నట్లయితే జనరల్ ఓబీసీ క్యాండిడేట్స్కి థౌజండ్ రూపీస్ ఉంది ఫీజు. అదే S C, S T, E W S, P W D women క్యాండిడేట్స్కి అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది ఫీజు ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ముందుగా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో వితౌట్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి జాబ్ పోస్టుల గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది ల్యాబొరేటరీ అటెండెంట్. దీనికి ఇంటర్మీడియట్ క్వాలిఫై అయితే సరిపోతుంది, కానీ సైన్స్ గ్రూప్లో మనం ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఉండాలి. ఒకవేళ లేదు అనుకుంటే టెన్త్ క్లాస్ పాస్ అయిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ ఇక్కడ రెండు సంవత్సరాలు రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో ల్యాబొరేటరీలో పనిచేసి ఉండాలన్నమాట. టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ టెన్త్ క్లాస్తో లేదంటే ఇంటర్మీడియట్తో డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి లైబ్రరీ అటెండెంట్. దీనికి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అయి ఉండాలి, ఏ గ్రూప్ అయినా పర్వాలేదు. తర్వాత లైబ్రరీ సైన్స్లోని ఏదైనా ఇన్స్టిట్యూట్లో సర్టిఫికేషన్ కోర్సు చేసి ఉండాలి. ఇంకా ఏదైనా యూనివర్సిటీలో వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. ఇంకా కంప్యూటర్ అప్లికేషన్స్ పైన బేసిక్ నాలెడ్జ్ కూడా ఉండాలి. ఆ తర్వాత మనకి డ్రైవర్ పోస్టులు. దీనికి టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుందన్నమాట. దీంతోపాటు మనకి దీంతోపాటు మనకి వ్యాలిడ్ కమర్షియల్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. అది లైట్ వెహికల్ అయినా, మీడియం వెహికల్ అయినా, హెవీ వెహికల్ అయినా పర్వాలేదు. మోటార్ మెకానిజం పైన అవగాహన ఉండాలి. ఇంకా త్రీ ఇయర్స్ పాటు డ్రైవింగ్లోని ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలన్నమాట. ఇది మనకి driver post. Next Hindi typist. So typist అనగానే ఇందులో మనకి కంపల్సరీగా టైపింగ్ అనేది రావాలన్నమాట. బ్యాచిలర్స్ డిగ్రీ చేయాలి ఏదైనా గ్రూప్లోని. హిందీలోని thirty words per minute typing చేయగలగాలన్నమాట. ఇంకా కంప్యూటర్ అప్లికేషన్స్ పైన బేసిక్ నాలెడ్జ్ ఒకటి ఉండాలి. లైబ్రరీ అటెండెంట్ పోస్ట్ ఒకటి ఉంది. ఇందులో మనకి ఏంటంటే ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది.
దీనికి లైబ్రరీ సైన్స్లోని సర్టిఫికేషన్ కోర్స్ చేయాలి. దీంతోపాటు యూనివర్సిటీలో కానీ కాలేజీలో కానీ ఇంకేదైనా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ లైబ్రరీలో కానీ వన్ ఇయర్ పనిచేసిన ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. కంప్యూటర్ అప్లికేషన్స్ పైన నాలెడ్జ్ అనేది కామన్గా ఉండాలి. ఇంకా డేటా ఎంట్రీ ఆపరేటర్, దీనికి కూడా మనకి ట్వెల్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. దీంతో పాటుగా మనకి fifteen thousand key depressions per hour అనేది స్పీడ్ టెస్ట్ ఉంటుంది అనమాట. క్వాలిఫై అయితే మనకి సెలక్షన్ అనేది జరుగుతుంది. సో ఇంకా చూసుకుంటే మనకి ఇక్కడ చాలా పోస్టులు ఉన్నాయి. డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి, మాస్టర్ డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి, ఇంకా bachelor's degree, B S C nursing. So ఇక్కడ నర్స్ పోస్టులు కూడా ఉన్నాయన్నమాట. బీఎస్సీ నర్సింగ్ చేసి రికగ్నైజ్ యూనివర్సిటీలో పాస్ అయిన వాళ్ళు, తర్వాత నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్ అయిన వాళ్ళు, టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. చాలా పోస్టులు ఉన్నాయి. ఒకసారి మీ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంకా కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను, ఓకేనా? సో ఇక్కడ మనకి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ముందుగా అప్లికేషన్స్ అన్ని స్క్రీనింగ్ చేసి షార్ట్ లిస్ట్ చేసి క్యాండిడేట్ని సెలెక్ట్ చేస్తారు, కాల్ లెటర్ పంపిస్తారు. సో అలా వచ్చినటువంటి వారికి రిటన్ టెస్ట్ అనేది ఒకటి కండక్ట్ చేస్తారు ముందుగా. ఈ రిటన్ టెస్ట్ అనేది టూ పార్ట్స్లో ఉంటుంది, part one, part two. Part టూలో క్వాలిఫై అయిన వాళ్ళకి మనకి స్కిల్ టెస్ట్ అనేది పెడతారనమాట. అయితే స్కిల్ టెస్ట్ అనేది అన్ని పోస్టులకి పెట్టరు. మనం అప్లై చేసుకున్న జాబ్ పోస్ట్ బట్టి అందులో స్కిల్ టెస్ట్ అనేది పెడతారు. For example data entry operator ఉంటే వాళ్ళు డేటా ఎంట్రీ ఎంత స్పీడ్గా వర్క్ చేస్తున్నారు అనే దానిపైన స్కిల్ టెస్ట్ అనేది చేస్తారు. ఆ తర్వాత మనకి కొన్ని పోస్టులకి ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. సో ఈ విధంగా written test, skill test, interview లాంటివి కండక్ట్ చేసి సెలక్షన్ చేయడం జరుగుతుంది. అయితే రిటన్ టెస్ట్లో మనకి హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామినేషన్ అనేది ఉంటుందన్నమాట. సో మనకి పేపర్ వన్, పేపర్ టూ ఉంటాయి. ఆ తర్వాత స్కిల్ టెస్ట్ అనేది మనకి ఫిఫ్టీ మార్క్స్కి కండక్ట్ చేయడం జరుగుతుంది. ట్వంటీ ఫైవ్ మార్క్స్ వస్తే క్వాలిఫై అయినట్టు. సో ఈ విధంగా మనం అన్ని టెస్టులు పాస్ అయినట్లయితే ఈ జాబ్కి సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ల్యాబొరేటరీ అటెండెంట్కి థర్టీ ఇయర్స్ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇవి మనకి ఓపెన్ కేటగిరీలోని ప్లస్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలోని జాబ్స్ ఉన్నాయి. తర్వాత ల్యా లైబ్రరీ అటెండెంట్, దీనికి ఓబీసీ క్యాండిడేట్స్కి పోస్ట్ ఇచ్చారు. తర్వాత డ్రైవర్కి కూడా ఓబీసీ క్యాండిడేట్స్కి పోస్టులు ఉన్నాయి. డ్రైవర్ అయితే thirty five years maximum age. ఇంకా హిందీ టైపిస్ట్కి కూడా ఓపెన్ కేటగిరీలో జాబ్ ఉంది. లోవర్ డివిజన్ క్లర్క్కి అన్ని గ్రూప్స్లోని జాబ్స్ ఉన్నాయి. బేసిక్గా అయితే నేను ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉన్న పోస్టుల గురించి డీటెయిల్గా చెప్పాను. సో ఇది మనకి బాబాసాహెబ్ భీమరావ్ అంబేద్కర్ యూనివర్సిటీ రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ అనమాట. నాన్ టీచింగ్ పొజిషన్స్కి మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. వెబ్సైట్ లింక్స్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వెబ్సైట్ ఓపెన్ చేసి డైరెక్ట్గా మీరు అక్కడ మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ వీడియోస్ వర్త్ అనిపించినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. మీ యొక్క వాట్సాప్ గ్రూప్స్లోని, సోషల్ మీడియా గ్రూప్స్లోని షేర్ చేయండి. Thanks for watching. This is Shiva signing off.